పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే ఆనందబాబు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన అవ్వాతాతల పింఛన్ల కార్యక్రమంలో భాగంగా వేమూరు నియోజకవర్గంలోని అమృతలూరు, వేమూరు మండలాల్లో గురువారం పెరవలిపాలెం గ్రామంలో ఆనందబాబు పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈయనతో పాటు జొన్నలగడ్డ విజయబాబు, ఓసా రాజేష్ తదితర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
సార్ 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 కొంచెం బ్యాక్ వెళ్తాం ఏమండి, కొంచెం వెనక్కి వెళ్ళండి.
కదిపి కొంచెం వెనక్కి రండి అన్న.
నాలుగు వేలు మూడు వేలు పెన్షన్ ఎంత ఇస్తున్నాం? పెన్షన్ పెన్షన్ అమ్మా మూడు నెలలు కలిపి పింఛని ఇది ఈ నాలుగు వేలు. ఈరోజు మా ప్రభుత్వం అధికారంలోకి
మినిస్టర్ గారిని రాని, ఆయన విలేకరే.
వచ్చిన తర్వాత
ఆయన ఆగంటే.
చెప్పిన మాట ప్రకారం గత నెలలో ఏప్రిల్ నుంచి పెంచినటువంటి పెన్షన్లు, వృద్ధాప్య వితంతు వికలాంగుల పెన్షన్లు గత నెలలోనే అందించి మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి ప్రభుత్వం ప్రజలందరూ చూశారు. ప్రజల విశ్వాసాన్ని మేము హామీలు అమలు చేయటంలో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని పొందుతూ ఉన్నాం. ఈరోజు ఒకటో తేదీన నాలుగు వేల రూపాయలు పెంచిన పెన్షన్ని ఈరోజు మొట్టమొదటిసారిగా అందిస్తున్నాం. గత నెలలో నాలుగు వేలు, ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్లు కలిపి ఏడు వేలు అందించాం. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చే ముందు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి రెండు వేల పెన్షన్, నేను అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే మూడు వేలు ఇస్తానని చెప్పి మోసం చేసి మాయ చేసి దశల వారీగా పెంచుకుంటూ పోతానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదేళ్లు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం చెప్పిన మాట ప్రకారం టంచనగా ఏడు వేలు ఇచ్చాం ఏప్రిల్ నుంచి పెంచి, ఇవాళ నాలుగు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా అన్ని హామీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చడానికి మొత్తం ప్రణాళికలు సిద్ధమవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాయకులు భ్రష్టు పట్టించారు. అన్ని విధాలుగా ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. ఇలా రాష్ట్రం పునర్నిర్మాణం జరగబోతా ఉంది. ఇలా అన్ని రకాలుగా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. విపరీతంగా లక్షల కోట్లు అవినీతి ఎక్కడ చూసినా ఇలా కుప్పలు తెప్పలుగా బయటకు వస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి అండ్కో సాగించినటువంటి అరాచకాలు, చేసిన దోపిడీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజుకు ఆ రోజులు కుప్పలు తెప్పలుగా బయటపడతా ఉంది. వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటాం. గ్రామ స్థాయిలో నుంచి కూడా మేము ఈ రెండు నెలల నుంచి చూస్తూ ఉంటే ఎక్కడికక్కడే ఐదేళ్లు అసలు అంతులేని అవినీతి జరిగింది. ప్రతి అంశంలో కూడా అవినీతి చోటు చేసుకుంది. ఇవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవడెవడు అరాచకాలు చేశారో, అవినీతి పాల్పడ్డారో వాళ్ళందరి భరతం పడతాం. ఇంకా రాబోయే రోజుల్లో మొత్తం కూడా పారదర్శకమైనటువంటి పరిపాలన అందించే విధానంలో ఇలా అనుభవించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వెనకబడినటువంటి రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టడానికి, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ఇలా అహోరాత్రులు శ్రమిస్తా ఉన్నాడు రెండు నెలల నుంచి. గతంలో ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, గతంలో పరిపాలన చేసినటువంటి అనుభవం, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పి ప్రజలు ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి బ్రహ్మాండమైనటువంటి, దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చి మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అంటే అవకాశం ఇచ్చి, అమాయకంగా అవకాశం ఇచ్చి ఏ విధంగా నష్టపోయారో ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల ప్రజలు చూశారు. ఇవాళ ఏమీ ఆశించకుండా ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని ఒక సంకల్పంతో ఇవాళ ప్రజలు ఓట్లేసి గెలిపించారు. వాళ్ళ నమ్మకం వమ్ము కాకుండా మేము పరిపాలన సాగిస్తాం. మళ్ళా ఇటువంటి భూతాలు, దయ్యాలు, పిశాచాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించకుండా బంగాళంలో ఖాతంలో కలిపేంత వరకు కూడా మేము విశ్రమించకుండా శ్రమిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇస్తాము.